మీ అందరికి వందనాలు.
వందనాలు.
మీరు సంవత్సరం అంతా శుక్రవారం ఉపవాస ప్రార్థనకు వస్తా ఉన్నారు. సంవత్సరం అంతా మీరు ఏమేమి నేర్చుకున్నారో, బైబిల్ వాక్యాలు మీరు ఎంతగా గుర్తుంచుకున్నారో అవన్నీ కూడా మీరు ఎలా ఎంతెంత నేర్చుకున్నారో ఒక క్విజ్ రూపంలో మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, మీరు వాటికి ఆన్సర్ చేయాలి. ఇక్కడ మీ గ్రూప్ పేరేమో ఏ గ్రూపు, మీ గ్రూప్ పేరేమో బి గ్రూప్. ఓకేనా? బైబిల్లో ఉన్నవే ఇవన్నీ. దీని ద్వారా వాక్యాలు ఉన్నాయి. ఒకవేళ గుర్తు రాకపోయినా ఆ స్టోరీ చెప్పినా మీకు మార్క్స్ పడతాయి. ఓకే, ఓకేనా అమ్మా? ఓకేనా? మీరు ఎవరైనా సరే చెప్పేవాళ్ళు చెప్పండి, చెప్ప తప్పు చెప్పేవాళ్ళు సైలెంట్గా ఉండండి, మీకు తెలియకపోతే. బాగా వచ్చిన వాళ్ళు చెప్పండి. ఇప్పుడు ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, ఫస్ట్ క్వశ్చన్ ఏ గ్రూప్ వాళ్ళని అడుగుతున్నా, బైబిల్లో ఇవి ఏ సందర్భానికి వాడారు, అసలు ఇది ఎందుకు వాడారు, ఏంటివి ఇవి? చిక్కుడుగాయలు. ఆ ఏ సందర్భం వాడారో ఒక్కరు చెప్పండి. మీరు మీరు మాట్లాడుకోండి, ఒక్కరు చెప్పండి, మీకే ఛాన్స్. ఏ వాళ్ళు?
వాళ్ళు తను అమ్మాలనుకుని మాకు తను కర్రీ చేస్తాడు. ఆ కర్రీ కోసం తను జ్యేష్ఠత్వాన్ని అమ్ముకుంటాడు.
Very good. ఏం పేరు? పేరు తెలియలేదా? జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. వెరీ గుడ్. ఓకే అమ్మ చెప్పు. వెరీ గుడ్, అమ్మ చెప్పింది. ఓకే అమ్మ చెప్పారు మీరు. వీళ్ళకి ఒక పాయింట్ వచ్చింది. ఆ ఈ చిక్కుడుగాయ కూర కోసం, ఈ చిక్కుడుగాయ కూర ఆ జ్యేష్ఠత్వాన్ని ఎవరు? ఏశావు. Very good. వీళ్ళకి ఒక పాయింట్ వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ వీళ్ళకి సెకండ్ క్వశ్చన్. బైబిల్లో ఆవాల గురించి దేవుడు మాట్లాడతాడు. ఆవాల గురించి ఏం మాట్లాడాడు? అసలు ఆవాల గురించి దేవుడు ఏ దేనితో పోల్చి చెప్పాడు? ఇప్పుడు సెకండ్ బి గ్రూప్ వాళ్ళు ఆవాల గురించి చెప్తారు. దేని గురించి చెప్పారమ్మా దేవుడు?
ఆవాల గింజంత విశ్వాసం ఉంటే
ఆ వెరీ గుడ్. వీళ్ళకి ఒక పాయింట్ వచ్చింది. అమ్మా మీకు ఆవ అంటే ఆవాలంత విశ్వాసం గురించి, ఆవగింజంత విశ్వాసం ఉంటే మీ మీ జీవితంలో ఏదైనా కార్యం జరుగుతుందని దేవుడు చెప్తాడు కదా.
కార్యం దేవుడు చేస్తాడు.
Okay, very good. B group వాళ్ళు కూడా బాగా చేశారు, ఏ గ్రూప్ వాళ్ళు కూడా బాగా చేశారు. ఇప్పుడు ఇదేంటి? ఉప్పు. ఉప్పు గురించి దేవుడు ఏం మాట్లాడాడు?
చేసినంత మాత్రమున అంత విశ్వాసం.
కాదు అక్క మీరు, అమ్మ మీరు, ఉప్పు గురించి దేవుడు మాట్లాడాడు. ఒక అసలు భలే మాటలు ఉన్నాయి అవి. అది వాక్య రూపంలో సరే, వాక్య రూపంలో చెప్పకపోయినా కూడా మామూలుగా మన వాడుక భాషలోనే చెప్పచ్చు. చెప్పండి.
ఉప్పు వేసిన
Very good, very good. ఉప్పు వేసిన వెంటనే ఊట అక్షయత. ఇంకేంటంటే మీ సంభాషణ ఉప్పు వేసినట్లుగా రుచికరంగా ఉండాలి. ఆ తర్వాత ఇంకో మాట ఉంది, మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు దేవుడు చెప్తాడనమాట. ఓకేనా? ఓకే, వీళ్ళకి ఊట అక్షయత చెంది, అది కూడా వెరీ గుడ్. అది కూడా వీళ్ళకి కూడా టూ పాయింట్స్ వచ్చాయి. నెక్స్ట్ ఇప్పుడు బి గ్రూప్ వాళ్ళు. బి గ్రూప్ వాళ్లకు ఒక్క ప్రశ్న. ఆ దేవుడు ఇది కనిపిస్తుంది కదా, ఏంటిది ఇది? మీ అందరికీ తెలుసు కదా.
సూది.
ఆ ఏంటి సూది గురించి దేవుడు ఏం చెప్పాడు?
సూది.
మీరు మీరు మౌనంగా మీ ఛాన్స్. ఆ చెప్పమ్మా, చెప్పండి.
సూది బెజ్జంలో
ఆ వెరీ గుడ్ అక్క, వెరీ గుడ్.
ఒంటె దూరడం.
మరి అక్క చెప్పింది, వెరీ గుడ్, ఛాన్స్ వచ్చేసింది.
సూది సూది బెజ్జంలో ఒంటె దూరడం సులభం.
ఆ వెరీ గుడ్. ఓకే, దేవుడు చెప్తూ చెప్తూ ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుడు కంటే
కంటే
సూది
సూది
సూది బెజ్జంలో
బెజ్జంలో
రజ్యంలో ఒంటె వెరీ గుడ్.
ఒంటె దూరడం సులభం.
ఇప్పుడు మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి? రెండు మార్క్స్. మీకు ఇద్దరు ఈక్వల్ గా బాగా ఆడుతున్నారు. ఆ ఇప్పుడు ఏ గ్రూప్ వాళ్ళకి మరొక ప్రశ్న. ఏ గ్రూప్ వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, వీటిని ఏమంటాం?
తాళం.
ఆ ఓకే, కీ. దీని గురించి దేవుడు మాట్లాడతాడు. చెప్పండి మీరు ఎవరైనా, ఏ గ్రూప్లో ఎవరైనా సరే చెప్పమ్మా, ఆలోచించండి. దీని గురించి, తాళాల గురించి దేవుడు మాట్లాడతాడు, చెప్పండి. తాళాల గురించి దేవుడు మాట్లాడతాడు. మీరు మౌనంగా ఉండండి, మీ ఛాన్స్ వచ్చి వాళ్ళు వాళ్ళు చెప్పండి అమ్మా, మాట్లాడుకోండి. దీని గురించి ఒక మాట మాట్లాడతాడు దేవుడు. దీని గురించి ఒక మాట మాట్లాడతాడు దేవుడు. చెప్పమ్మా.
పట్టజాలనంత విస్తారమైన.
ఆహా, నో నో నో, కాదు కాదు. ఇంకా మీరమ్మా? ఓకే, మీరు చెప్పలేమంటే చెప్పండి, వాళ్ళకి ఇచ్చేస్తా ఛాన్స్. ఓకే, మీరమ్మా, మీకు నెక్స్ట్ వీళ్ళు చెప్పలేకపోయారు ఏ గ్రూప్ వాళ్ళు, ఇప్పుడు బి గ్రూప్ వాళ్ళకి ఛాన్స్ ఇస్తున్నా. చెప్పండి అమ్మా ఎవరైనా.
ఇదిగో పరలోక రాజ్యం తాళాలు మీకు ఇస్తున్నాను.
ఎవరికి ఇస్తున్నాడు?
పేతురు.
వెరీ గుడ్, పేతురికి ఇదిగో తాళపు చెవులు, పరలోకపు తాళపు చెవులు నీకు ఇస్తున్నాను అంటాడు దేవుడు. అది నువ్వు వచ్చావు దగ్గరికి, కాకపోతే పేతురు గురించి చెప్తున్నా. Very good. వీళ్ళకి మీకు ఎన్ని పాయింట్స్ వచ్చాయమ్మా? Three points. మీకు వీళ్ళు లీడ్ లో ఉన్నారు. ఇంకొకటి చెప్తా. ఆ, ఇదేంటిది? డబ్బులు.
ఇదేంటిది?
తాడు.
ఇది
ఉరి కోసం.
పురుగు. దేవుడా, తాడు.
తాడు.
తాడు ఇట్లా రౌండ్ గుంటే ఏమంటాం?
ఉరితాడు.
ఉరి తాడు.
Very good. ఇప్పుడు ఛాన్స్, ఇందాక మీరు చెప్పలేదు కాబట్టి ఇప్పుడు వీళ్ళకే ఛాన్స్. ఇప్పుడు మీరమ్మా, ఇది ఇది డబ్బులు, ఇది ఊరి. చెప్పండి, దీనికి దా దీనికి ఆ దగ్గర పోలికలు ఉన్నాయి. చెప్పమ్మా.
ఆ డబ్బు కోసము ఆశపడి ఊరి తెచ్చుకుంది యూదా ఇస్కరియోతు.
ఎవరు? Very good,
పిల్లల ఎవరు
దేవుని నడుస్తున్న ముందు పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడుతాను.
వెరీ గుడ్. ఈ డబ్బు కోసము ఊరేయబడ్డాడు. వెరీ గుడ్, వెరీ గుడ్. అమ్మో సరోజమ్మ యాక్టివ్గా. ఇప్పుడు పాపం వీళ్ళకి ఈజీ ఈజీ క్వశ్చన్. ఇసుక. మీకేమా, మీకు ఎన్ని పాయింట్స్ వచ్చినాయి? ఫోర్. మీకు తక్కువ వచ్చింది చెప్పండి. ఇప్పుడు ఇసుక, ఇసుక గురించి దేవుడు మాట్లాడతాడు వాగ్దానం చెప్పండి.
అబ్రహాము సంతానాన్ని ఇసుక రేణువుల వలె విస్తరింపజేస్తాను.
వెరీ గుడ్, కూర్చో. Very good. ఇప్పుడు వీళ్ళకి పాయింట్ వచ్చేసింది. ఇసుక గురించి దేవుడు ఏం మాట్లాడతాడంటే, ఇసుక రేణువుల వలె మీ సంతానాన్ని నేను విస్తరింపజేస్తానంట.
సంతానాన్ని
Very good. Okay, వీళ్ళకి ఎన్ని పాయింట్స్ వచ్చినాయమ్మా?
మూడు.
మూడు వచ్చినాయి. ఇంకొకటి మట్టి. మట్టి. నెక్స్ట్ బి గ్రూప్ వాళ్ళు. దేవుడు మట్టితోటి, మట్టి గురించి చెప్తాడు. ఏం ఏ ఏ మట్టి గురించి ఏం సూచిస్తుంది?
మానవుని సృష్టించు మానవుని
ఆదామును సృష్టింపజేసింది కదా.
వెరీ గుడ్ అమ్మా, బాగానే చేశారు. మీకు ఇప్పుడు ఎన్ని మార్క్స్?
ఫైవ్ మూడు.
ఫైవ్ మార్క్సా? మీకమ్మా మూడు మార్క్స్, త్రీ మార్క్స్. ఇంకా బైబిల్లో ఉల్లిపాయల గురించి, కీరా దోసకాయల గురించి ఒక వాక్యం ఉంది. మీరు ఎవరైనా చెప్తారా? కీరా దోస, ఇప్పుడు మీకే ఛాన్స్. కీరా దోస, ఉల్లిపాయలు చెప్పండి. ఉల్లిపాయలు, కీరా దోస తెలిసిన మాటలు ఇవన్నీ మనం చాలాసార్లు విన్నాం. చెప్పండి. ఉల్లిపాయలు, కీరకాయలు. ఆ ఇప్పుడు వచ్చేసింది. నేను చెప్పా, బైబిల్ వర్డ్ చెప్పా. ఇప్పుడు ఉల్లిపాయలు, కీరకాయలు. వీళ్ళు వీళ్ళు బాగా హుషారున్నారు, మీ వాళ్ళు బాగా కొంచెం ఉంది దగ్గరలో ఉన్నారు. కాకపోతే ట్రై చేయండి అమ్మా, ఆలోచించండి. ఉండండి, ఆలోచించండి. ఓకే ఓకే ఓకే, ఆలోచించి. మేరీ నువ్వు చెప్పింది కరెక్టే, ఇంకొంచెం రా.
మామూలుగా జ్ఞానం చదువుతాను.
క్లూ అంటే అంటే ఇప్పుడు నువ్వు అసలు దీని గురించి చెప్పు, మళ్ళీ ఒకసారి చెప్పు.
అట్లా చదివితే నువ్వు అన్ని క్వశ్చన్లే పోయం చదవాలనిపించింది.
అదే అక్క, ఇశ్రాయేలు ప్రజలు ఇవి వాళ్ళ ప్రాంతాలలో ఎక్కువగా ఉంటే దేవుడు వీటితో పోషిస్తాడు. ఇవి తిని తిని వాళ్ళకు ఇసుకొచ్చిన
మాకు ఓకే దగ్గరలో వచ్చా. ఓకే ఓకే వీళ్ళకి ఛాన్స్ ఇచ్చేస్తున్నా.
మన్నా
మాకు ఐగుప్తులో ఉన్న కీరకాయలు గుర్తొస్తున్నాయి, మాకు ఐగుప్తులో ఉన్న
కీరకాయలు
ఎర్రగడ్డలు ఉల్లిపాయలు గుర్తొస్తున్నాయి.
ఆ ఉల్లిపాయలు గుర్తొస్తున్నాయి అంటారు. వెరీ గుడ్. వాళ్ళు సనుక్కుంటా ఉంటారు అనమాట. అప్పుడు మాకు ఆ కాయలు వేయి, మాకు ఆ ఉల్లిపాయలు కావాలి, మాకు అవి కావాలి. ఓకేనా? వీళ్ళు కొంచెం వచ్చారు. ఓకే, వీళ్ళకి పాయింట్ ఇచ్చేస్తున్నా. ఓకే, వీటి గురించి సనుక్కుంటారనమాట ఇశ్రాయేలీయులు. ఓకే, అది అది రాలేదు అది. ఓకే, ఇప్పుడు వీళ్ళకి ఇంకొకటి. ఇప్పుడు బి వాళ్ళు. అమ్మా ఇది ఏంటిదమ్మా? వాచ్. వాచ్ అంటే ఏంటిది? దేని గురించి సూచిస్తుంది ఇది? ఆ చెప్పమ్మా చెప్పు. వాచ్ గురించి దేవుడు ఏం చెప్పాడు చెప్పండి.
సమయం పోకుండా
Very good, very good. ఆ సమయం పోనీక సద్వినియోగం చేసుకో, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ఉండు.
చేసుకోండి కాకుండా జ్ఞానుల వలె
ఇప్పుడు బైబిల్లో దీని గురించి దేవుడు మాట్లాడతాడు. ఏంటిది ఇది?
సమాధానం అనే జోలు.
సమాధానం అనే చెప్పులు. ఇంకోటి, మోషే నీ చెప్పులు విడువు, నువ్వు నిలిచి ఉన్న స్థలం పరిశుద్ధ స్థలం.
నిలుచుకున్న స్థలము పరిశు
ఇది ఇది ఏంటిది? బైబిల్. ఇది ఓ పక్క ఏడుస్తా ఉన్నారు, ఓ పక్క బైబిల్ వాక్యం. దీనికి ఏం సాదృశ్యం మీరు చెప్పండి. కాదు
దుఃఖపోతున్నాను.
దుఃఖపడు వారు ధన్యులు, వారు దేవుని రాజ్యం.
కాదు కాదు. వాక్యము. నేను ఏడుస్తున్నా, నాకే దీనివల్ల నాకేం యూజ్ వస్తుంది? ఓకేనా? ఛాన్స్ వాళ్ళకి ఇచ్చేసేనా?
ఆశీర్వాదం
ఆశీర్వాదం అదే వాక్యం.
వెరీ గుడ్. వాక్యము ఓదార్పునిస్తుంది.
ఓదార్పునిచ్చే.